రాజ్యానికి తిరిగి వెళ్లిపోతున్న ఆరావళి మీద దాడి చేయాలని ఎవరో ప్రయత్నించగా వాళ్లను మట్టుబెట్టడానికి ఆరావళి స్వయంగా యుద్ధ బరిలోకి దిగింది. మరోవైపు తమ మీద దాడి చేసిన వారిని హతమార్చి నాగసాధువున్న ప్రాంతానికి చేరుకున్నాడు విక్రమ్. అప్పటికే మధ్యాహ్నమైంది. సూర్యుడు మండిపోతున్నా కూడా పచ్చని చెట్ల మధ్య వారికి పెద్దగా ఎండ తగలటం లేదు. అడవిలోని వాగు అంచున ఉన్న చిన్న ఆశ్రమానికి చేరుకోగానే ఒక వ్యక్తి వచ్చి సాదరంగా ఆహ్వానం పలికాడు. జడలుగా ముడిపడ్డ జుట్టుతో పంచె మాత్రమే ధరించి మెడలో రుద్రాక్ష మాలలతో ఉన్న ఆ మనిషిని చూడగానే స్వామివారి దర్శనం కావాలి అని చెప్పింది భాగ్యలక్ష్మి. ఆ మాటకు తలూపుతూ, వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి, ఈలోపు మేము స్వామివారికి మీ గురించి చెబుతాం అని అన్నాడు. సరే అంటూ భాగ్యలక్ష్మి అతన్ని అనుసరించింది. ఆమె వెనుకే విక్రమ్ కూడా వెళ్లాడు. పండ్లు దుంపలను వాళ్ల చేతికిచ్చి స్వామివారి అనుమతి తీసుకొస్తానని ముందుకు నడవబోయాడు ఆ మనిషి. కాని పండ్లను విక్రమ్కిచ్చేటప్పుడు అతని చేతి మీదున్న గుర్తు ఆ మనిషి కళ్లలో పడింది. దాంతో వెంటనే తన కళ్లను తానే నమ్మలేనట్టు ఒక అడుగు ముందుకు వేసి విక్రమ్ దగ్గరికొచ్చి, యువరాజా, మీకు అభ్యంతరం లేకపోతే మీ చేతిపైనున్న ముద్రను ఒకసారి చూడొచ్చా అని ఆసక్తిగా అడిగాడు. ఆశ్చర్యంగా అతని వైపు చూసిన విక్రమ్ సరే అన్నట్టు తలూపి చేతిని ముందుకు చాచాడు. విక్రమ్ చేతిని చూస్తూ ఉన్న అతని కళ్లలో ఒక మెరుపు మెరిసింది. ఆ కళ్ళు ఒక్కసారిగా విచ్చుకున్నాయి. ఈ ముద్ర గురించి మీకు తెలుసా అని అడిగాడు విక్రమ్. విక్రమ్ ప్రశ్నకు తడబడ్డ ఆ మనిషి, లేదు లేదు, నాకు తెలీదు, నేను వెళ్లి గురువుగారికి చెప్పొస్తాను అని పరుగులాంటి నడకతో వెళ్లిపోయాడు. అతని ప్రవర్తన బట్టి అతనికి ఖచ్చితంగా ఈ ముద్రకు సంబంధించి ఏదో ఒక విషయం తెలిసే ఉంటుందని విక్రమ్ కనిపించింది. అటువైపు యుద్ధానికి దిగిన ఆరావళి శత్రువుల శవాల కుప్ప మధ్య కత్తితో నిలబడి ఒంటి నిండా రక్తంతో భయంకరంగా కనిపిస్తోంది. శత్రువుల దాడి నుండి ఆరావళిని ఎలా కాపాడుకోవాలనే ఆలోచనతో ఉన్న సేతుపతికి ఇప్పుడు ఆమె చేసిన బీభత్సం చూసి గుండె ఆగిపోయినట్టు అనిపించింది. చుట్టూ నేలంతా రక్తంతో తడిచిపోయింది. కొందరి తలలు గడ్డి నుంచి మొలిచినట్టు కనబడుతూ ఉన్నాయి. ఏ భాగం ఎవరిదని తెలుసుకోవడం కూడా కష్టంగా ఉంది. తనపై దాడి చేసిన వారందరిలో ఇద్దరిని మాత్రమే చంపకుండా బంధించింది. ఆ ఇద్దరి కాళ్లు చేతులు కట్టేసి పక్కనే నిలుచున్నాడు సేతుపతి. కత్తిని పక్కన పడేసి పక్కనే ఉన్న ఒక బండమీద కూర్చుంది ఆరావళి. ఆమెను చూస్తుంటే అసుర సంహారం చేసి వచ్చిన కాళీలా అనిపించింది సేతుపతికి. దారిలో త్రాగడానికి తెచ్చిన నీళ్లను తీసుకెళ్లి ఆమెకు అభిషేకం చేశాడతను. ఆ నీళ్లు ఆమె ఒంటి మీద నుండి పూర్తిగా జారిపోయిన తర్వాత, మన సైన్యానికి కబురు పంపు, వీళ్ల నాయకుడి కోసం ఇక్కడి నుండే బయలుదేరుదాం, మన బసకు ఏర్పాట్లు చెయ్యి అని అంది. ఇక్కడ ఉండటం సురక్షితం అంటారా అని సేతుపతి అడగాలనుకున్నాడు. కాని కొన్ని క్షణాల ముందు జరిగింది గుర్తురాగానే ఒళ్లు జలధరించి తనలోనే ఆ మాటను దాచేసుకుని తమ ఆజ్ఞదేవి అని వెళ్లిపోయాడు.
ఆశ్రమంలో అనుమతి కోసం వెళ్లిన మనిషి స్వామీజీ రమ్మంటున్నారని చెప్పడంతో స్వామీజీ ఉన్న పాకలోకి భాగ్యలక్ష్మి, విక్రమ్ అడుగుపెట్టారు. అడుగు పెట్టడమే ఆలస్యం, భాగ్యలక్ష్మిని చూసి బిడ్డను తీసుకొచ్చావా అని చిన్నగా నవ్వుతూ అడిగాడు స్వామీజీ. అవునన్నట్టు తలూపిన భాగ్యలక్ష్మి ఆయనకు నమస్కరించింది. విక్రమ్ కూడా నమస్కారం చేశాడు. ఇప్పటికి తిరిగొచ్చావన్నమాట అని అన్నాడు స్వామీజీ. ఆ మాటలు అర్థం కాక అయోమయంగా చూసింది భాగ్యలక్ష్మి. అది గమనించి, కంగారు పడకు, అంతా మంచే జరుగుతుంది అని వెళ్లి కూర్చున్నాడు స్వామీజీ. స్వామీజీ, ఒక సమస్య వచ్చింది. నా కొడుకు విక్రమ్కు వీరముద్ర వచ్చింది. కాని అది ఇప్పటిదాకా వచ్చిన ముద్రలకు సంబంధించింది కాదు. అందుకే దాని గురించి తెలుసుకోవాలనొచ్చాను అని అంది భాగ్యలక్ష్మి. అది విన్న స్వామీజీ పళ్ళు కనబడకుండా పెదాలను సాగదీస్తూ నవ్వుకుని విక్రమ్ను తన దగ్గరకు రమ్మని పిలిచాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్లాడు విక్రమ్. విక్రమ్ చేతిని తీసుకున్న ఆయన ముద్రను పరిశీలించి, నీ కొడుకు జగదేక వీరుడు, ఏదైనా సాధించగల ధీరుడు అన్నాడు నవ్వుతూ. మరి ముద్ర గురించి ఏం చెబుతారు స్వామీజీ అని భాగ్యలక్ష్మి అడుగుతుండగానే, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, విక్రమ్కే అన్నీ తెలుస్తాయి, ఆ ఈశ్వరుడు దారి చూపిస్తాడు, నీ సమస్యలన్నీ తీరతాయి తల్లి అని ధైర్యం చెప్పాడు స్వామీజీ. భాగ్యలక్ష్మికి సంబరంగా అనిపించింది. మనసులో ఏదో తెలియని ఆనందం, శరీరంలోని బరువంతా దిగిపోయినట్లు అనిపిస్తుండగా, సంతోషం స్వామి, కాని వీడి శిక్షణ ఎలాగో అర్థం కావటం లేదు, మీరు ఏదైనా సహాయం చేయగలరా అని అడిగింది. నీ కొడుక్కి శిక్షణ అని పైకి లేచి, నీ ఇంట్లో నువ్వున్న చోటు నుండే విక్రమ్ను మొదలు పెట్టమను, అన్నీ అతనికే అర్థమవుతాయి అని అన్నాడు. ఆయన మాటలు అర్థమయ్యి అవనట్టు అనిపించింది భాగ్యలక్ష్మికి. విక్రమ్కి మాత్రం ఆయన మాటల్లో అర్థం తెలిసింది. ప్రకృతి, గాలి, ఆకాశం, నీరు, నిప్పు, భూమి మనకు తెలిసి ఇవే శక్తివంతమైనవి. కాని వీటికి మూలమైన శక్తి ఇంకొకటుంది, అదే విక్రమ్ను ముందుకు నడిపిస్తుంది అని అన్నారాయన. భాగ్యలక్ష్మి మళ్లీ ఏదో మాట్లాడాలి అనుకునేలోపు, భోజనం చేసి బయలుదేరండి, నాకు కొంచెం పనుంది, మనం మళ్లీ కలిసే రోజు త్వరలోనే వస్తుంది, అప్పుడు కలుద్దాం అని అన్నాడు స్వామీజీ. ఆయన మాటలతో ఇక మాట్లాడడానికి ఏమీ లేదని ఇద్దరికీ అర్థమైంది. ఇద్దరూ గౌరవపూర్వకంగా ఆయనకు నమస్కరించారు. ఇక్కడికొస్తే సమస్యకు ఏదో ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశపడ్డ భాగ్యలక్ష్మికి స్వామీజీ మాటలు నిరాశ కలిగించాయి. కథ మళ్లీ మొదటికొచ్చిందనుకున్న భాగ్యలక్ష్మికి తన కొడుకు శరీరంలో ఆరావళి చేతిలో చనిపోయిన విక్రమసింహ ఉన్నాడని తెలియదు కనుక ఇంకా గాబరా పడుతూనే ఉంది. భాగ్యలక్ష్మి, విక్రమ్ అలా వాళ్ళిద్దరూ ఆ పాకలోంచి అడుగు బయట పెడుతుండగా, కోల్పోయిన అవకాశం మళ్లీ దొరికింది, నీ స్వార్థం కోసం కాకుండా లోక కళ్యాణార్థం ఆలోచించు అని విక్రమ్ నుద్దేశించి గంభీరంగా అన్నాడు స్వామీజీ. భాగ్యలక్ష్మికి ఏమీ అర్థం కాలేదు. విక్రమ్కి మాత్రం పూర్తిగా అర్థమైంది. సరే అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి కదిలాడు. పాకలోంచి బయటకొచ్చిన తర్వాత భాగ్యలక్ష్మి నిరుత్సాహంగా ఉండటం చూసి, అమ్మా, ఆయన చెప్పాల్సింది చెప్పారు, ఇప్పుడు నాకు మార్గం దొరికింది, కాబట్టి నువ్వు బాధపడకమ్మా అన్నాడు విక్రమ్.
సరే అన్నట్టుగా మధ్యస్థంగా నవ్వింది భాగ్యలక్ష్మి. ఆ నవ్వులోని బాధని విక్రమ్ గమనించాడు. కాని ఏమీ అనకుండా ఆలోచిస్తూ ఉండిపోయాడు. మరోపక్క శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్న కళావతి క్షణక్షణానికి అసహనానికి గురవుతోంది. భాగ్యలక్ష్మి విక్రమ్లను అడవి మార్గంలోనే అంతమయ్యేలా చేసి అడ్డు తొలగించుకోవాలి అనుకుంది. సమయం దాటుతున్నా ఏ వార్త రాకపోవడంతో ఆమెకు కోపం పెరిగిపోతూ ఉంది. ఆమె ఎదురుచూపులకి తెరదించుతూ ఒక వేగు ఆమె దర్శనం కోరాడు. అతను ఎదురుపడ్డంతోనే అతని ముఖంలోని భావాలు గమనించి ఏదో తేడా జరిగిందని అనుకుంది. అందుకే నేరుగా, వెళ్లిన పని ఏమైంది అని అడిగింది. క్షమించాలి రాణిగారు, వారు ప్రాణాలతోనే ఉన్నారు. వెళ్లిన మనవాళ్లే ప్రాణాలు కోల్పోయారు అని అన్నాడు వేగు తలదించుకుని. ఆ మాటలు వినగానే కళావతి ఆశ్చర్యపోయింది. ఎలా? అదెలా సాధ్యం? మనం పంపింది అత్యంత ప్రావీణ్యం కలిగిన వాళ్లు, అయినా వారెలా అని ఆగిపోయింది. ఒకవేళ భాగ్యలక్ష్మికి బయట వారెవరైనా సహాయం చేశారా, లేదంటే రాజుగారికే భాగ్యలక్ష్మి మీద మనసు పుట్టి ఆమెను కాపాడుతున్నాడా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉండగా విక్రమ్ విక్రమ్ వాళ్లను సంహరించాడు రాణి అని అన్నాడు ఆ వేగు. అంతే, అతను చెప్పిన విషయానికి ఆమె నమ్మలేనట్టు అతన్ని చూసింది. వెంటనే కోపంగా, అసలెలా జరిగింది, నిజం చెప్పు అని గట్టిగా అడిగింది. అక్కడ అడవిలో విక్రమ్ ఎలా వీర విహారం చేశాడో మొత్తం చెప్పాడతను. అదంతా విన్న కళావతి, విక్రమ్ ఇదంతా చేశాడా, కాని ఎలా అని అసహనంతో కూలబడింది. ఏమోనమ్మా, నాకు అదే అర్థం కావటం లేదు. విల్లు పట్టుకోవడం రానివాడు వీరుడిలా చేసిన విన్యాసాలకు నా కళ్లను నేనే నమ్మలేకపోయాను అని అన్నాడు. కళావతి ఆశ్చర్యం నుంచి ఇంకా కోలుకోలేదు. అప్పుడే మళ్లీ ప్రయత్నం చేయమంటారా అని అడిగాడు అతను. అవసరం లేదు, మనమే ఇదంతా చేయించిందని వాళ్లకు తెలిసే అవకాశం ఉందా అని అడిగింది కళావతి. దాడి నుండి వాళ్లు తప్పించుకోవటం జరగదనే ఉద్దేశంతో పెద్దగా జాగ్రత్తలు తీసుకోలేదు. మన వాళ్లు వాడిన ఆయుధాలు తీసుకున్నాడు తల్లి, వాటి వల్ల మనవని తెలియకపోయినా ఏ రాజ్యంలోని వారే అని తెలిసిపోతుంది అని భయపడుతూ చెప్పాడు. ఒక్క క్షణం ఆలోచనలో పడింది కళావతి. వాటి ద్వారా ఎవరు చేయించారో తెలుసుకునే అవకాశం ఉందా అని ఆలోచించింది. ఆ తర్వాత అలా కనిపెట్టడం ఎవరి వల్ల కాదనుకుని కాస్త కుదుటపడి, సరే, నేను మళ్లీ కబురు పంపే వరకు ఎవరికీ కనిపించొద్దు, రాజ్యాన్ని వదిలి వెళ్లిపో అని ఆదేశించింది కళావతి. చిత్తందేవి అని నమస్కరించి వెళ్లిపోయాడు అతను. ఈ రోజుతో భాగ్యలక్ష్మి విక్రమ్ల పని పూర్తవుతుంది అనుకుంటే వేసుకున్న పథకం బెడిసి కొట్టడం ఆమెకు ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు. అసలు ఇంత తక్కువ సమయంలో విక్రమ్లో ఎన్ని మార్పులు ఎలా వచ్చాయి? అదెలా సాధ్యం? దీని వెనుక ఏదో మర్మం ఉంది, అదేంటో ఎలా తెలుసుకోవటం అని ఆలోచించగా ఆమెకు మార్గం కనపడింది. ఆరావళి చెప్పినట్టు మార్గ మధ్యలోనే సేతుపతి బస ఏర్పాట్లు పూర్తి చేశాడు. దేవి, భోజన సమయమైంది, పదార్థాలు సిద్ధం చేయమంటారా అని అడిగాడు సేతుపతి. సమాధానమివ్వకుండా పైకి లేచి బందీలుగా పట్టుకున్న వారి దగ్గరికి వెళ్ళింది ఆరావళి. దొరికిపోయిన వారిలో భయం బెరుకు ఏమాత్రం లేవు, ఒక్క కసి తప్ప.
వీళ్లకు భోజనం పెట్టారా అని అడిగింది. ఆ ప్రశ్నకు సేతుపతి ఆశ్చర్యపోయాడు. దాంతో అర్థం చేసుకున్న ఆరావళి, ముందు వాళ్లకు భోజనం పెట్టండి అని అంది. ఆరావళి మాటలకు బందీలుగా ఉన్న వారి పెదవులపైన ఒక చిరునవ్వు. కాని అది సంతోషం వల్ల కాదు, దేనికైనా సిద్ధమై వచ్చిన వాళ్లమన్నట్టుగా ఉందా నవ్వు. భోజనం వచ్చే వరకు మౌనంగా వాళ్లని చూస్తూ కూర్చుంది ఆరావళి. భోజనం తీసుకొచ్చి వాళ్ల కట్లు విప్పాలా లేదా అని సేతుపతి తడబడ్డంతో పర్వాలేదు విప్పు అని చెప్పింది ఆరావళి. సేతుపతి కట్లు విప్పగానే అందులో విషం కాని మరేదైనా కలిపి ఉంటారన్న ఆలోచన లేకుండా భోజనం చేయటం మొదలుపెట్టారు బందీలు. ఇద్దరూ దృఢకాయులే, తెలివైన వారు కూడా. వచ్చిన వాళ్లలో ఈ ఇద్దరే ఆరావళిని తట్టుకుని నిలబడింది. అందుకే ఆ ఇద్దరిని బందీలుగా పట్టుకుంది. ఆమె దగ్గర కూడా అంత ప్రతిభావంతులైన వారు లేరు. అంతేకాదు, ఆమెను మరో విషయం కూడా ఆశ్చర్యపరిచింది. ఓడిపోతున్నామని తెలిసి కూడా ఆ ఇద్దరూ వెనకడుగు వేయలేదు. ప్రాణాలు పోయేలోపు ఆరావళికి వీలైనంత నష్టం చేయాలనే సంకల్పంతో పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సైన్యం ఉంటే ప్రపంచాన్ని చాలా తేలికగా జయించవచ్చు. మీలాంటి వీరవనితతో యుద్ధం చేసినందుకు మాకు చాలా గర్వంగా ఉంది అని అన్నాడొక బందీ. ఆరావళికి ఇలాంటి పొగడ్తలు అలవాటే. అందుకే చిన్నగా నవ్వుతూ, మీ వీరత్వం ధైర్యం చూస్తే చాలా ముచ్చటగా ఉంది. మీలాంటి సైనికులను ఒకప్పుడు చూశాను నేను. కాని ఆ సైన్యం, ఆ శిక్షణ అక్కడితో ముగిసిపోయిందని అనుకున్నా. మళ్లీ ఇంతకాలం తర్వాత చూస్తాననుకోలేదు అని ఒకింత గర్వంగా అంది. ఆ మాటలు వినగానే తింటూ ఉన్నవాళ్లు కాస్త ఆగి ఆమె వైపు చూసి, అందుకేనా మమ్మల్ని ప్రాణాలతో ఉంచింది అన్నారు. అడవి మొత్తాన్ని అగ్నికి ఆహుతి చేశానని అనుకున్నాను, కాని ఇలా మళ్లీ ఉప్పెనై నా మీదకు దండెత్తి వస్తుందనుకోలేదు అని అంది. వచ్చేది ఉప్పెన కాదు, ప్రళయం అన్నాడు ఒకతను. నేను ప్రళయ కాళిని, ఇలాంటి వాటికి భయపడను అని గట్టిగా చెప్పింది ఆరావళి. భయపడను అనే పదంలోనే భయం దాగి ఉంది, ఇక నీ ఆటలు సాగవు అన్నాడు ఇంకొకతను. ఆ మాటలకు ఆరావళి ఇంకా గట్టిగా నవ్వింది. అలా నవ్వుతూనే, భోజనం చేసిన తర్వాత వీళ్ళని వదిలేయండి అని అక్కడి నుండి వెళ్లిపోయింది. అది విని సేతుపతి ఆశ్చర్యపోయాడు. భోజనం చేస్తున్న ఇద్దరూ నవ్వుకుంటూ లేచారు. చీకటి పడుతుందనగా భాగ్యలక్ష్మి, విక్రమ్ ఇంటికి చేరారు. దారి పొడవునా భాగ్యలక్ష్మి విక్రమ్ను ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంది. నీకు విలువిద్య ఎలా తెలుసు? యుద్ధ విద్యలన్నీ నీకెలా తెలుస్తున్నాయి అని అది ఇది అడుగుతూనే ఉంది. కాని దేనికి సరిగ్గా సమాధానాలు చెప్పకుండా మాట దాటేశాడు విక్రమ్. ఇంటికొచ్చాక కాళ్ళు చేతులు కడుక్కుని తన గదిలోనే ఉండిపోయాడు విక్రమ్. అతని మనసులో ఒకటే ఆలోచన తిరుగుతోంది. ఆశ్రమంలోంచి బయటకొస్తుండగా స్వామీజీ అన్న మాటల గురించే అతను ఆలోచిస్తున్నాడు. బయట గదిలో ప్రమీలతో కూర్చుని భాగ్యలక్ష్మి మాట్లాడుతోంది. అడవిలో వారిపైన జరిగిన దాడి గురించి, విక్రమ్ వాళ్లను ఎదుర్కోవడం గురించి మొత్తం చెప్పింది. అంతా విన్న ప్రమీల ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టింది. అది ముందే ఊహించిన భాగ్యలక్ష్మి, సరే నేను కనుక్కోవన్న దాని గురించి ఏం చేశావు? విక్రమ్తో శరణ్య పెళ్లి ఎందుకు రద్దు చేశారో కారణమేమైనా తెలిసిందా అని అడిగింది. ఆ అవును రాణిగారు, తెలుసుకున్నాను. నిన్న శరణ్యదేవి నాన్న బండారి గారు కళావతి గారిని కలవటం జరిగింది. కలవడమంటే అతను కావాలని వెళ్లలేదట, ఆవిడే పిలిపించారట.
కళావతిని కలవక ముందు వరకు విక్రమ్ ఆరోగ్యవంతుడయ్యాడు. పైగా వీరముద్ర కూడా సాధించాడు. ఇక మంచి రోజు చూసి వివాహ ముహూర్తం పెట్టించాలని బండారిగారు అనుకున్నారట. అంతలో ఏమైందో తెలీదు. అక్కడికి వెళ్లి కళావతి గారిని కలిసొచ్చాక ఇలా మనకు వార్త పంపారు అని చెప్పింది. అది విన్న తర్వాత జరుగుతున్న పరిణామాలలో కళావతి హస్తం ఉందని అర్థం చేసుకుంది భాగ్యలక్ష్మి. సరే, నేను చెప్పిన ఇంకో పని ఏం చేశావు అని అడిగింది భాగ్యలక్ష్మి. చేశాను. ఆ పని చేయటం బాధనిపించినా మన విక్రమ్ కోసం తప్పదు కదా తల్లి అని అంది ప్రమీల. సరే పద, భోజనం ఏర్పాట్లు చేద్దాం అని అక్కడి నుండి కదిలింది భాగ్యలక్ష్మి. గదిలో ఉన్న విక్రమ్ స్వామీజీ చెప్పిన మాటల గురించి మళ్లీ మళ్లీ ఆలోచించాడు. వాటి వెనక ఉన్న మర్మం అర్థమై పద్మాసనం వేసుకుని ధ్యానంలో కూర్చున్నాడు. కొన్ని క్షణాల్లో అతని చుట్టూ ఒక శక్తిపొర ఏర్పడి అతని శరీరం మండుతున్న భావన కలిగింది. అయినా అతను వెనక్కి తగ్గలేదు. పూర్తిగా ధ్యానంలో నిమగ్నమై పూర్తి శక్తి ఉపయోగించి పంచభూతాలను నియంత్రణలోకి తెచ్చుకోవాలని పట్టుదలగా ప్రయత్నం చేయసాగాడు. అతని చుట్టూ ఏర్పడ్డ శక్తిపొర ఒక్కో సర్కిల్లాగా విడిపోయి అతని చుట్టూ వృత్తాకారంలో తిరగటం మొదలుపెట్టింది. కొన్ని క్షణాల్లో మొత్తం ఐదు వృత్తాలు ఏర్పడి అతని చుట్టూ ఊహించని వేగంతో తిరుగుతూ అతన్ని కూడా గాల్లో పైకి లేపాయి. రెండు చేతులు చాచి వృత్తాకారంలో గాలిలో తిప్పుతూ అతని చుట్టూ తిరుగుతున్న ఆ వృత్తాలను కంట్రోల్ చేస్తూ ఎదురుగా నేల మీద ఒక చక్రంలాగా ఏర్పాటు చేయాలనుకున్నాడు విక్రమ్. ఇంకొక్క క్షణంలో అతను అనుకున్నది సాధించేవాడే. కాని ఊహించని విధంగా అతని కంట్రోల్ తప్పి ఆ శక్తి విస్ఫోటనంలాగా మారి ఆ ఐదు వృత్తాలు మాయమైపోయాయి. విక్రమ్ కూడా అల్లంత దూరం ఎగిరి గోడకు గుద్దుకుని పడ్డాడు. అతని తలకు గాయమై రక్తం కారుతూ స్పృహ కోల్పోయాడు. భూమి కంపించి గోడలు కూడా బీటలు వారుతున్నట్లు పెద్ద శబ్దం రావడంతో భయ కంపితులైన భాగ్యలక్ష్మి, ప్రమీల పరిగెత్తుకుంటూ వచ్చి గదిలో వ్యాపించిన అగ్నిని, సుడులు తిరుగుతూ ఉన్న గాలిని, భూమి పగుళ్ల నుండి పైకి వచ్చి ఎగసిపడుతున్న నీటిని చూసి దిగ్భ్రాంతితో బొమ్మల్లా నిలబడిపోయారు. ఇంతకీ అక్కడేం జరిగింది? ప్రమీలకు భాగ్యలక్ష్మి చెప్పిన రెండవ పని ఏంటి?